ఎన్ని ఎకరాలకు పట్టాలు ఇచ్చిండ్రు, ఆ పట్టాలు ఎప్పుడు ప్రొసీడింగ్స్ తయారైనది ఒకటి సమాచారం సేకరించండి. తర్వాత ఈ సోలార్ పవర్ ఎందుకోసం, వాస్తవంగా వాటరే లేవు, నీళ్ళే లేనప్పుడు ఈ ఇచ్చి ప్రయోజనం ఏముంటది? మేమున్నప్పుడు మా కెపాసిటీలో మేము ఎన్నో ప్రాజెక్టులు నిర్మించి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి అద్భుతమైనటువంటి నిధులు కేటాయించి సింహభాగం పనులను పూర్తి చేస్తే ఆ పనుల గురించి ఈరోజు నోరు మెదపకుండా, నిధులు కేటాయించకుండా, నీళ్లే లేకుండా మేము పంపు సెట్లు ప్రతి రైతుకి ఇస్తామని చెప్పేసి ఆదివాసీల సమావేశానికి వెళ్ళి మాట్లాడడం అంటేనే ఆదివాసీలు జనరల్ గా వాళ్ళు గొప్ప మనసున్నోళ్ళు, అమాయకులు, దైవ గుణం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు ఆశించింది ఏంటంటే మా పేరే పెట్టిర్రు, మా కోసమే వస్తున్నారు, మాకేదో మేలు జరుగుతుంది అని అనుకున్నారు. అక్కడికి వచ్చి మీకోసమే రాలేదు, నేను అందరి కోసం వచ్చిన, అదే కథ చెప్పిపోవడానికి వచ్చిన, నా దగ్గర ఏం లేదు, నేను చేసేది ఏముండదు, తిట్ల పురాణం అందుకోవడం తప్ప అనే మాట చాలా స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిపోవడం జరిగింది తప్ప నిన్న ఒరగబెట్టింది ఏం లేదు. మరొకసారి చెప్తా ఉన్నా, నాకు తెలిసి ఇంతకుముందు నిజంగా కాంతారావు గారు భయపడతాయిన ఆదివాసీ కాబట్టి ఆదివాసీల ప్రేమికుడినైనా నేను ఎంతైనా కానీ వారికి తెలిసినంతగా మాకు తెలియదు కాబట్టి వారు చెప్పింది నిజంగా చాలా నిజం, వందకు వంద శాతం నిజం. రేవంత్ రెడ్డి గారి కన్ను పాదయాత్ర పేరిట ఎక్కడెక్కడైతే పర్యటించారో, ఎక్కడెక్కడైతే తన వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడానికి ఆయన దోపిడీకి అవి ఉపయోగపడేటువంటి ప్రాంతాలు ఉన్నాయో వాటిపైన కన్నుబడ్డట్టుంది. అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద పైన కన్నుబడ్డటువంటి రేవంత్ రెడ్డి గారు అక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులను వాళ్ళ మాటలు విని అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను అవమానపరిచిండు, అక్కడ ప్రజల చేత ఎన్నికైనటువంటి శాసన సభ్యుడిని అవమానపరిచిండు. అక్కడ ఆ ఆదివాసీలను సాధారణంగా ఏ సమావేశమైనా మేము మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆహ్వానించడంతో పాటు మాట్లాడే అవకాశం కల్పించి వాళ్ళను ప్రత్యేకమైన దృష్టితో చూసినటువంటి పరిస్థితి. కాబట్టి ఆదివాసీ గూడాలకు ఎప్పుడు కూడా విద్యుత్ సౌకర్యం లేకున్నది, నీటి సౌకర్యం లేకున్నది, అక్కడ ఉన్నటువంటి యువతను గుర్తించినటువంటి పరిస్థితి లేకున్నది. కానీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ విధానాన్ని మెరుగుపరచడం జరిగింది, నీటి వసతి కల్పించడం జరిగింది, విద్యా వ్యవస్థను పటిష్టపరచడం జరిగింది. వారి కోసం పనిచేస్తున్నటువంటి ఆర్డిటి సంస్థకు కావాల్సినటువంటి సహకారాన్ని పూర్తి స్థాయిలో మేము అందించడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వ కెపాసిటీలో ఎంత చేసినా తక్కువే, స్వచ్ఛంద సంస్థలు వచ్చి చేయడం వల్ల మేలవుతుందని ఆర్డిటి సంస్థకు కూడా మేము సహకరించడం జరిగింది.
అదే అదే స్పీచ్ లో ఏం చెప్తాను అంటే ఆదివాసులు పోడు భూములు అడిగినందుకు వాళ్ళకి చాలా మంది సంఖ్యలు వేసింది గత ప్రభుత్వం అని చెప్పేసి కూడా మాట్లాడు, దానికి సంబంధించి
అందుకే అంటున్నా, వారి డిక్లరేషన్ ఒక పత్రం రిలీజ్ చేసింది, దాంట్లోనే మేము ఆరు లక్షల అరవై తొమ్మిది వేల ఎకరాలకు పట్టాలు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చిండ్రు అని చెప్పినాం. ఎవరు ఇచ్చిండ్రు? మేము ఇచ్చినాం. ఈ అధికారం వచ్చిన వీళ్ళ అధికారం వచ్చిన తర్వాత మొదటి సమావేశం కదా ఆదివాసీల కోసం పెట్టింది. మొదటి సమావేశం సమావేశంలో ఇరవై ఆరు మందికి మాత్రమే పట్టాలు ఇచ్చింది. చాలా స్పష్టంగా వారి నోటితోన వారి ప్రసంగంలోనే చెప్పడం జరిగింది. సోలార్ పవర్ల గురించి మార్కెటింగ్ చేసి నాకు తెలిసి సోలార్ పవర్ విషయంలో కూడా ఆయనకి ఏదో ఎజెండా దాగి ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది. ఎక్కడికక్కడ సోలార్ ఏర్పాటు చేయాలి, ప్రభుత్వంతో వ్యాపారం చేయించాలి, అక్కడే వాళ్ళ వాళ్ళతోనే ఎవరితోనో పెట్టుబడి పెట్టించాలి, మొత్తంగా రెండు వేలు మూడు వేలు మీకు వస్తాయి, లక్షలాది రూపాయలు మేము సంపాదిస్తామని ఎజెండా ఏదో పెట్టుకున్నట్టున్నాడు. అందుకనే నియోజకవర్గం మొత్తం ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడం కనిపిస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆదివాసీల గూడాలలో ఇష్టం వచ్చినట్టుగా ఈరోజు పర్యటన చేయడానికి కారణం ఏంది అని అంటే, వాళ్ళు అక్కడ మాట్లాడడం ఏంది అని అంటే, అక్కడ ఉన్నటువంటి పొటెన్షియల్, అక్కడ యురేనియం ఉంది అని చెప్పేసి గతంలో యూపీఏ ప్రభుత్వం డిబిఎస్ అనే కంపెనీ, ప్రియాంక ప్రియాంక గాంధీ భర్త మొగుడు రాబర్ట్ వాద్రా ఎవరైతే ఉన్నారో ఆయనకు దారాదత్తం చేసే ప్రయత్నం చేస్తే ఉద్యమకారులుగా తెలంగాణ ఉద్యమాన్ని నడిపిస్తున్నటువంటి మేము ఆ ప్రజల మధ్యలో మమేకమై పోరాటం చేసి ఆ ప్రతిపాదన ఆపేయడం జరిగింది. మళ్ళీ ఒక్కొక్కసారి తెరపైకి వస్తే అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి సహకారంతోన, గత ప్రభుత్వ చేయూతతోన మేము రెజల్యూషన్ తీర్మానాన్ని పాస్ చేయించి భవిష్యత్తులో ఎప్పుడు కూడా నల్లమలను ముట్టుకోము, తాకము అనే విధంగా తీర్మానం చేసి పంపించిన చరిత్ర మాది. ఆ తీర్మానాలను కూడా సలహించి మళ్ళీ వ్యాపారం చేయాలనుకుంటే మాత్రం మరొక్కసారి హెచ్చరిక చేస్తా ఉన్న ఈ ప్రభుత్వానికి, మేము బ్రతికున్నన్ని రోజులు, ఆ రోజు నా నినాదం, నా ప్రజల నినాదం, గువ్వల బాలరాజ్ బ్రతికున్నంత వరకు గువ్వల బాలరాజ్ గుండెల్లో గుణపం దింపినా ఓరుస్తాడేమో కానీ నల్లమల గడ్డ పైన గుణపం దిగనివ్వడు, దింపనివ్వడు, అక్కడ ఉన్నటువంటి యురేనియాన్ని తవ్వనివ్వడు, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతాడని ప్రజల విశ్వాసంతో రెండు సార్లు నన్ను గెలిపించిండ్రు.
ఏదైతే
ఈసారి మోసపూరిత మాటలకు, ఇక్కడే పుట్టినా ఇక్కడనే చేస్తా అనే వాళ్ళ మాటలకు ప్రజలు మోసపోయి ఓట్లు వేసినామని పాశ్చాత్తాపడతా ఉన్నారు. ఏదైనా ప్రకటిస్తాడేమని ప్రకటించింది అయితే ఏం లేదు, శూన్యం. మొత్తంగా అచ్చంపేట ప్రజల ఆశల పైన నీళ్లు జల్లి నిన్న సభ ద్వారా ముఖ్యమంత్రి గారు చేతులు దులుపుకున్నట్టుగా కనిపిస్తా ఉంది.
ఏదైతే రేవంత్ రెడ్డి డబ్బు లేదు, అప్పు పుట్టట్లేదు, అసలు పెట్టుబడులు రావట్లేదు, ఢిల్లీకి వెళ్తే దొంగలా చూస్తున్నారని చెప్పినాడు రేవంత్ రెడ్డి గారు. రెండు వేల ఇరవై తొమ్మిది లోపు కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తామని చెప్పేసి మీ అసెంబ్లీ గడ్డపైన చెప్పారు. దీన్ని ఎట్లా చూస్తారు?
మీరు ఎట్లా చూస్తున్నారు, నేను అట్లే చూస్తున్నా, ప్రజలు కూడా అట్లే చూస్తున్నారు. ఎందుకంటే ఈయనతో ఒరిగేది ఏం లేదు. ఆయననే ప్రకటించుకున్నాడు తాను స్వతహాగా దొంగ, యాభై లక్షల రూపాయలతో అడ్డంగా దొరికిపోయిన దొంగ, ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన దొంగ, ఈ రోజు మాకు డబ్బులు పుట్టడం లేదు, మమ్మల్ని దొంగల్లాగానే చూస్తున్నారు. దొంగలను దొంగల్లాగానే చూస్తారనేది మీ మీడియా సంస్థలే బాగా ప్రొజెక్ట్ చేస్తున్నాయి, ప్రజల్లో కూడా అదే విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఈ దొంగలతోనే ఒరిగేది ఏం లేదు.
చివరిగా కాళేశ్వరం విషయంలో కేసీఆర్ ప్లస్ హరీష్ అరెస్ట్ కాబోతున్నారని చెప్పేసి వార్తలు వస్తా ఉన్నాయి. దీంట్లో ఏంది నిజం ఉందా?
దమ్ముంటే దమ్ముంటే మీరు విచారణ చేపట్టండి, అరెస్టులు చేయండి. కానీ అనవసరమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ మాటల వల్ల కూడా కోర్టులు ఏ రకంగా మిమ్మల్ని చీత్కరించుకుంటున్నాయో, ఇష్యూ కోర్టు పరిధిలో ఉన్నప్పుడు, ఎంక్వైరీ స్టేజ్ లో ఉన్నప్పుడు ఆ విషయాల పట్ల కూడా పలు సందర్భాల్లో ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడి ఏ రకంగా కోర్టు ద్వారా చివాట్లు పడ్డాడో, మొట్టికాయలు వేసిందో కోర్టు మనందరికీ కూడా తెలుసు. అనవసరమైన విషయాలు మాట్లాడి అనవసరంగా పొలిటికల్ కెరియర్ను ఇప్పటికే నాశనమైంది, భవిష్యత్తులో ఇంకా అంధాకారం చేసుకోవద్దు అనేది మాత్రం రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తాం.